Samata Sainik Dal రాష్ట్ర అధ్యక్షులు పాలేటి మహేశ్వరరావు, కార్యదర్శి పిల్లి సురేంద్రబాబుల ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా నూతన కమిటీని రాయలసీమ నాయకులు మల్లేష్, పరమేశ్ల ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మిగనూరు నియోజకవర్గం కుర్ని కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశంలో అన్ని నియోజకవర్గాల నుండి నాయకులను ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రంగయ్య మాట్లాడుతూ సమతా సైనిక్ దళ్లో పనిచేసే ప్రతి సైనికుడికి క్రమశిక్షణ అవసరమని తెలిపారు. రాబోయే రోజులలో అతిపెద్ద శక్తిగా ఆవిర్భవిస్తామని, అలాగే గ్రామస్థాయి నుండి కమిటీలను బలోపేతం చేయాలని నాయకులకు పిలుపునిచ్చామని తెలిపారు. త్వరలో నియోజకవర్గ మండల కమిటీలను ఏర్పాటు చేసుకోవాలని కార్యకర్తలకు తెలిపారు. అనంతరం నూతన కమిటీ గౌరవ జిల్లా అధ్యక్షులు వేణుగోపాల్, గౌరవ జిల్లా ఉపాధ్యక్షులు రాజోల్లప్ప, గౌరవ జిల్లా సలహాదారులు మాల బొజ్జప్ప, గౌరవ జిల్లా సహాయ కార్యదర్శి చిన్న రంగన్న, జిల్లా అధ్యక్షులు పార్లపల్లి లక్ష్మణ, జిల్లా ఉపాధ్యక్షులు నరసప్ప, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎరుకుల వీరేష్, జిల్లా సహాయక కార్యదర్శి గంగన్న, జిల్లా క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మాల ప్రహ్లాద్, జిల్లా అధికార ప్రతినిధి మాల లక్ష్మీనారాయణ, జిల్లా ఆర్గనైజేషన్ సెక్రటరీ పింజారి మస్తాన్, జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ మాల సంజీవ్, జిల్లా ట్రెజరర్ మాల రామాంజనేయులు, జిల్లా యూత్ వింగ్ అధ్యక్షులు నల్లన్న, జిల్లా యూత్ వింగ్ ఉపాధ్యక్షులు నవీన్, జిల్లా యూత్ వింగ్ ప్రధాన కార్యదర్శి బలరాముడు, జిల్లా యూత్ వింగ్ సహాయ కార్యదర్శి రాముడు, జిల్లా youth wing organising secretary Narasimhulu, జిల్లా యూత్ వింగ్ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లికార్జున, జిల్లా యూత్ వింగ్ అధికార ప్రతినిధి గుడికల్ రమేష్, జిల్లా యూత్ వింగ్ ట్రెజరర్ గుడికల్ మహేష్, జిల్లా యూత్ వింగ్ ప్రచార కార్యదర్శి నరసింహులు, జిల్లా యూత్ వింగ్ నాయకులు బొయ్య గంగన్న, వేముగోడు మధు ప్రతినిధులుగా నియమితులు అయినట్లు ప్రకటనలో తెలిపారు.
ఈరోజు రాష్ట్ర సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధ్యక్షులు పాలేటి మహేశ్వరరావు గారు మరియు ప్రధాన కార్యదర్శి పిల్లి సురేంద్రబాబు గారి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా నూతన కమిటీని కార్యవర్గ సమావేశంలో ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సమతా సైనిక్ దళ్ రాయలసీమ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక రాజకీయ పార్టీకి ఏమి తీసిపోకుండా ఒక బలమైన శక్తిగా ఎదగడానికి అన్ని నియమ నిబంధనలతోన రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసినటువంటి వారి యొక్క విలువలు ఏవైతే ఉన్నాయో, సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆశయాల ప్రకారం పనిచేయడానికి జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులని తీసుకోవడం జరిగింది. జిల్లా కమిటీలో మా యొక్క సిద్ధాంతాలను అనుసరించి అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి మేము కష్టపడి పనిచేస్తూ సమతా సైనిక్ దళ్ రాబోయేటువంటి రోజుల్లో ఒక శక్తిగా ఎదగడానికి మేము అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాము. మా యొక్క సమతా సైనిక్ దళ్ కొన్ని తీర్మానాలని చేయడం జరిగింది. ముఖ్యంగా జిల్లా కమిటీ నూతన కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత కొన్ని తీర్మానాలు, అంటే గతంలో జరిగినటువంటి దళితుల మీద జరిగినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దాడుల మీద ప్రత్యేక సిట్ ఏర్పాటు చేసేసి విచారణని చేపట్టాలని కూడా ప్రస్తుత ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. అదేవిధంగానే ఏవైతే దళితుల భూములను లాక్కున్నారో ఆ భూముల్ని తిరిగి ఇప్పించే విధంగా ఖచ్చితంగా ప్రభుత్వము ఈ యొక్క సమస్యను తీసుకొని మీకు దళితులకు న్యాయం చేయాలని కూడా మేము తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి పథకాలు ఏవైతే రద్దు చేశారో ఆ పథకాలన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించాలి. అదేవిధంగా మన యొక్క కార్పొరేషన్ నిధులు కూడా అతి త్వరలో విడుదల చేసి కూడా దళితులకి న్యాయం చేయాలని కూడా ఈ ప్రస్తుత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కూడా ఈ ప్రభుత్వంలో ఏవైతే కొత్త పథకాలు కావాలని మేము డిమాండ్ చేసామో ఆ పథకాలను కూడా అతి త్వరలో ఇచ్చి మా యొక్క SC ST చట్టాలని కఠినతరం చేయాలని కూడా మా యొక్క కమిటీ తీర్మానం చేస్తూ వీటి మీద ఫోకస్ చేస్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము వీటి మీద పెద్ద ఎత్తున కూడా మేము వీటి మీద ముందుకు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు సమతా సైనిక్ దళ్ రాయలసీమ నాయకులుగా క్యాడర్లో మల్లేష్ గారిని మరియు సీనియర్ నాయకులు పరమేష్ గారిని కూడా తీసుకోవడం జరిగింది. గౌరవ జిల్లా అధ్యక్షులుగా వేణుగోపాల్ గారు మా యొక్క సీనియర్ నాయకులు, అదేవిధంగా రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్ అయినా, అదేవిధంగా గుడికల్ రాజోలప్ప గారు సీనియర్ నాయకులు, అదేవిధంగా మాల బొజ్జప్ప గారు ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి, అదేవిధంగా చిన్నరంగన్న అదే గునేగండ్లకు సంబంధించి, అదేవిధంగా సమతా సైనిక్ దళ్ జిల్లా కమిటీగా అధ్యక్షులుగా మాల లక్ష్మణ పార్లపల్లి, అదేవిధంగా ఎరుకల వీరేష్ ప్రధాన కార్యదర్శిగా, మాల నర్సప్ప నాగల్ దిన్నే జిల్లా వైస్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా బోయ గంగన్న సహాయక కార్యదర్శిగా, మాల ప్రహ్లాద్ క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా, మాల లక్ష్మీనారాయణ జిల్లా అధికార ప్రతినిధిగా, మస్తాన్ మైనారిటీకి సంబంధించినటువంటి వ్యక్తి ఈయన జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా, అదేవిధంగా Mala Sanjeev social media incharge ఈయన ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి, మాల రామాంజీ మంత్రాలయం నియోజకవర్గానికి సంబంధించి ట్రెజరర్గా, అదేవిధంగా ఎర్రకోట వీరేష్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, అదేవిధంగా వేముగోడు మధు జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా సమతా సైనిక్ దళ్ జిల్లా యూత్ వింగ్ కమిటీ గుడికల్ మాల నల్లన్న జిల్లా యూత్ వింగ్ అధ్యక్షులుగా, అదేవిధంగా తేర్నకల్ల నవీన్ యూత్ వింగ్ ఉపాధ్యక్షులు వైస్ ప్రెసిడెంట్గా, బలరాముడు జిల్లా యూత్ వింగ్ ప్రధాన కార్యదర్శిగా, రాముడు జిల్లా యూత్ వింగ్ సహాయక కార్యదర్శిగా, కడివెల్ల నరసింహులు జిల్లా యూత్ వింగ్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా, గంజిల్ల మల్లికార్జున యూత్ వింగ్ క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా, గుడికల్ రమేష్ యూత్ వింగ్ అధికార ప్రతినిధిగా, గుడికల్ మహేష్ అలియాస్ తారక్ జిల్లా యూత్ వింగ్ ట్రెజరర్గా, గంజిల్ల నరసింహులు జిల్లా యూత్ వింగ్ ప్రచార కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. వీరి యొక్క నియమ నిబంధనలకి క్రమశిక్షణ పాటిస్తూ రాబోయేటువంటి రోజుల్లో ఉద్యమాలు అయితేనేం పోరాటాలు అయితే మేము కలిసికట్టుగా చేయాలని కూడా ఈ కమిటీ రాష్ట్ర కమిటీ తీర్మానం చేసింది. వీరి యొక్క సహాయ సహకారాలు, మీడియా మిత్రుల సహాయ సహకారాలు కూడా తీసుకుని రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా దళితుల పక్షాన, SC ST BC మైనారిటీల పక్షాన, బాధితుల పక్షాన అండగా నిలబడి బాధితులకు న్యాయం చేసేటట్టుగా ఉండాలని కూడా మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ జై భీమ్.